ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు తథ్యమని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు అంటున్నారు. చంద్రశేఖరరావు గారు ఏమంటున్నారంటే, జూబ్లీహిల్స్ మాగంటి గోపీనాథ్ గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు కాబట్టి గోపీనాథ్ గారిని భారీ మెజార్టీ దిశగా గెలిపించాలనేది కూడా మన కేసీఆర్ గారు అంటున్నారు. కేసీఆర్ గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారు ఏమనేది తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నా తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళమ్మకి అందరికీ చెప్తున్నాను, దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్స్ నాకెంతో ఉపయోగపడుతుంది, దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసుకుంటే మన కేసీఆర్ సార్ ఏం మాట్లాడుతున్నారనేది ఒకసారి చూద్దాం. దగాకోరు కాంగ్రెస్ను గల్లా పెట్టి నిలదీయాలి. ఎందుకు దగాకోరు ఏమీ హామీలు అమలు చేయట్లేదు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ విజయం ఎప్పుడో ఖాయమైపోయింది, తేల్చాల్సింది మెజార్టీనే అంటున్నారు మన కేసీఆర్ గారు. ఏమంటున్నారంటే కేసీఆర్ గారు ఇంకా ఏమంటున్నారంటే, రేవంత్ దోపిడీ పాలనతో రాష్ట్రం ఇప్పటికే గుల్లా అయింది. 10 ఏళ్ళు పస్తులుండి కాపాడితే ఈ 2 ఏళ్లలో నాశనం చేశారు. నేను 10 ఏళ్ళు ఎన్నో పస్తులుండి ఆ తెలంగాణను కాపాడాను, ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లోనే తెలంగాణను నాశనం చేశారని కేసీఆర్ సార్ అంటున్నారు. బుల్డేజర్ల పంపి పేదలకు నిలువు నీడ లేకుండా చేస్తున్నాడు. కాంగ్రెస్ను ఓడించి ప్రజలు తన గౌరవాన్ని కాపాడుకుంటారు. జూబ్లీహిల్స్లో మాగంటి సునీత గోపీనాథ్ గెలుపు పక్కా. ప్రతి నేత పట్టుదలతో చిత్తశుద్ధితో మనసు పట్టి పనిచేయాలి. ఇంటికెళ్ళి ప్రమాదకర పరిస్థితులను ఇడిమార్చి చెప్పాలి. రాష్ట్రంలో దుష్టపాలనను వివరించి భారీ మెజార్టీ తేవాలి. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కె చంద్రశేఖరరావు గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై, ఎత్తుగడలు, కార్యాచరణలపై శ్రేణులకు మన కేసీఆర్ గారు దిశానిర్దేశం చేశారండి. ఏమనంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలా, ఎందుకంటే చెప్పిన హామీలు ఏమీ అమలు చేయలేకపోతుంది అనేది కూడా చూస్తున్నారు. ఇంకా చూసుకుంటే మన కారు కావాలన్నా బేకార్ కాంగ్రెస్ కావాలన్నా అంటున్నాడు మన కేటీఆర్ గారు. కాంగ్రెస్ను నమ్మితే ఇది దండెపాలెం ముఠాలు నడుపుతున్న మాఫియా రాజ్యం అనేది కూడా మన చెప్తున్నారు మన కేటీఆర్ గారు. దోపిడీ బ్యాచ్ల నాయకుడు రేవంత్ రెడ్డి, సెటిల్మెంట్లకు కేంద్రంగా ముఖ్యమంత్రి ఇల్లు, సీఎం వేల కోట్లు, మంత్రులు వందల కోట్లు. ఇంత అరాచకం సాగుతూ ఉంటే పోలీసులు ఎక్కడా? కేంద్రంలోని బీజేపీ స్పందించడం లేదెందుకు? పారిశ్రామికవేత్తలను తుపాకీతో బెదిరిస్తూ ఉంటే, బజార్కెక్కి మంత్రులు వాటాలు లొల్లి పెడుతూ ఉంటే సీనియర్ అధికారులు భయపడి పారిపోతుంటారు.
పారిపోతూ ఉంటే పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? కేంద్ర దర్యాప్తు సంస్థలు స్పందించలేదు ఎందుకు? ఇంత బలహీన సీఎంను జీవితంలో చూడలేదు. మాది అగ్రికల్చరల్, రేవంత్ రెడ్డిది gun culture, BRS working president KTR గారు అంటున్నారు. ఏమని? మాది అగ్రికల్చరల్ అయితే రేవంత్ రెడ్డిది గన్ కల్చర్ అని మన కేటీఆర్ గారు అంటున్నారు. ఇంకా మన కేసీఆర్ సార్ ఏమంటున్నాడంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేసీఆర్తోనే హైదరాబాద్ అభివృద్ధి అని మన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్కు ఉన్న సంబంధం మనకు తెలిసే ఉంటుంది. వాళ్ళిద్దరూ చీకట్లో మాట్లాడుకుంటారు, బయట ఎవరు మాట్లాడుకోరు. చంద్రబాబు నాయుడిని ఓడించాలన్నా, చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెట్టాలన్నా వీళ్ళిద్దరూ ఒకటి అవుతారు. ఇక్కడ రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టడం, వీళ్ళిద్దరూ ఇబ్బంది పెడితే వీళ్ళిద్దరూ చేసిన అందుకనే ఇద్దరికి కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు కాసుకొని ఉంటారు, అవకాశం దొరికితే కేసీఆర్కి సహాయం చేయాలి. ఇప్పుడు ఎలక్షన్ టైం కదా, అప్పుడే మళ్ళీ కేసీఆర్ గారిని పొగుడుతున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏమరంటే ఆయన చూడు ఏమంటున్నారో చూడండి, కేసీఆర్తోనే హైదరాబాద్ అభివృద్ధి అంట, రెండుసార్లు సీఎంగా తెలంగాణకు సుపరిపాలన అందించాడంట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డితో డెవలప్మెంట్ అంట, ఇద్దరు అభివృద్ధిని తన క్రెడిట్లు వేసుకునేందుకు బాబు కుయుక్తి అంట. చూడండి, అంటే కేసీఆర్ కంటే చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు కేసీఆర్ సీఎం అయ్యారా జగన్మోహన్ రెడ్డి గారు? చంద్రబాబు నాయుడు అంటేనే హైదరాబాద్, హైదరాబాద్ అంటేనే చంద్రబాబు నాయుడు గారు. హైటెక్ సిటీ కావచ్చు, ఎన్ని కట్టారు, కండ్లకు కనిపిస్తున్నాయి, మీకు అర్థం కాదు, నీకు కానీ కేసీఆర్ గారు సార్ కానీ అర్థం కాదు. మీరు ఎంతసేపు మీకు తగిన విధంగా మీరు విమర్శించుకుంటూ పోతూ ఉంటారు. అది అందుకనే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి నిజం, ఆయన ఎప్పుడు అబద్ధాలే చెప్తాడు, నిజాలు చెప్పడు మన జగన్మోహన్ రెడ్డి సార్. ఆయన ఎప్పుడు అబద్ధాలు చెప్పడం, చంద్రబాబు నాయుడు గారి మీద లేదు నిందలేయడం, కేసీఆర్ గారితో చేతులు కలపడం జగన్మోహన్ రెడ్డి గారికి యొక్క అలవాటు. ఇంకా చూసుకుంటే మన కేసీఆర్ సార్ ఇంకా ఏం మాట్లాడుతున్నాడు అనేది కూడా ఒకసారి చూద్దాం. కేసీఆర్ సార్ ఇంకా ఏం మాట్లాడుతున్నాడు ఏమనేది కూడా మనం ఒకసారి చూసుకుంటే, కాంగ్రెస్ మోసాలపై ప్రజల్లో ఆగ్రహం ఉంది, ప్రభుత్వ పాలనపై తీవ్ర వ్యతిరేకత ఉందని కూడా కేసీఆర్ గారు చెప్తున్నారు. ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించారు, సర్కారు వైఫల్యాల గురించి ఇంటింటికి వివరించాలి, జూబ్లీహిల్స్లో భరాసా గెలుపు ఇప్పటికే ఖాయం, భారీ మెజార్టీ సాధనకు ప్రజలతో మమేమకోవాలి అని కేసీఆర్ గారు చెప్తున్నారు. కేసీఆర్ గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, భరాసా సన్నాహక సమావేశం జరిగింది. ఏమిటంటే చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వ మోసాలపై ప్రజలు తీవ్ర ఆందోళనతో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమీ చేయలేదు. నేను 10 ఏళ్ళు కష్టపడి తెలంగాణ అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల్లో నాశనం చేసింది. దీని మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజల్లో తిరగాలి. గెలుపు పక్కా, కానీ మెజార్టీ మీదనే మనకు నమ్మకం, మెజార్టీ మంచి మెజార్టీ రావాలనేది కూడా కేసీఆర్ సార్ అంటున్నారు. ఇంకా కేసీఆర్ సార్ ఏమంటున్నారంటే, ప్రజల్లో ఉన్న ఈ వ్యతిరేకతను మనం క్యాచ్ చేసుకోవాలి. జూబ్లీ హిల్స్లో ఎట్లయినా సరే బీఆర్ఎస్ మంచి మెజార్టీతో గెలవాలి అనేది కూడా చూస్తుంది. ఇంకా ఏమిటంటే, ఈ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు కూడా గడవకుండానే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుందని కూడా కేసీఆర్ సార్ చెప్తున్నారు. పల్లెల్లోని రైతులే కాదు, హైదరాబాద్ ప్రజలు సైతం చేతుల్లో పైసలు ఆడక పర్సన్లో పడ్డారని పేర్కొన్నారు. ఇది మటుకు నిజాలు. ఎందుకంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ తగ్గింది, ప్లస్ వ్యాపారస్తులు కూడా చాలా డల్ అయినారు. మళ్ళీ అది ఎవరి ప్రభావమో ఏమో అర్థం కావట్లేదు. కానీ ఇది కొంచెం బిజినెస్లు కూడా బాగా తగ్గినాయి హైదరాబాద్లో. రియల్ ఎస్టేట్ వ్యవస్థ కుప్పకూలింది. నిజమే, కేసీఆర్ గారు చెప్పినట్టు రియల్ ఎస్టేట్ వ్యవస్థ కూడా కుప్పకూలింది. ఈ అసమర్థ పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించారని కూడా ధ్వజమెత్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో గురువారం ఎర్రవల్లి నివాసంలో కేసీఆర్ అధ్యక్షతన భరాసా సన్నాహక సమావేశం జరిగింది. ఇందులో పార్టీ అభ్యర్థి మాగంటి సునీత, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, తలసాని శ్రీనివాస యాదవ్, వేముల ప్రశాంత్ రెడ్డి, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మహమ్మద్ అలీ, సునీతా లక్ష్మారెడ్డి, చామకూర మల్లారెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. చూడండి, ఇది మన కేసీఆర్ గారు ఏమంటున్నారంటే, కాంగ్రెస్ మోసాలపై ప్రజల్లో ఆగ్రహం ఉంది, ఈ ప్రభుత్వ పాలనపై తీవ్ర వ్యతిరేకత ఉంది అనేది కూడా మన కేసీఆర్ సారు చెప్తున్నారు. ఇంకా కేసీఆర్ సార్ ఏం చెప్తున్నారంటే, ప్రజల్లో వ్యతిరేకత ఉంది అనేది కూడా చెప్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పక్కా గెలుపు ఖాయం అనేది కూడా కేసీఆర్ గారు చెప్తున్నారు. Thank you very much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి.